ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం నవంబర్ 17వ తేదీ నుండి నవంబర్ 23వ తేదీ వరకు గల వారఫలాలు తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులారాశి వారు ఈ వారం ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని, ఎందుకంటే ఈ వారం మీ నిర్లక్ష్యం మీకు పెద్ద నష్టాన్ని తెస్తుంది. అలాగే మీరు ఈ సమయంలో ప్రయోజనం పొందుతుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. భవిష్యత్తు ఆర్థిక సవాళ్ళకి సిద్ధమవుతున్నప్పుడు మీరు తెలివిగా మాత్రమే పెట్టుబడి పెట్టడం మంచిది. అందువల్ల మీరు ప్రణాళికల్లో ఆలోచించిన తర్వాత మాత్రమే ఉంచండి. అలాగే మీ చుట్టూ ఉన్న ప్రభావవంతమైన మరియు ముఖ్యమైన వ్యక్తులకి మీ బహిర్గతం పెంచడానికి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి మీకు ఇది మంచి అవకాశంగా ఉంటుంది. ఎందుకంటే ఈ వారం ఇతరులను ఆకట్టుకునే మీ సామర్థ్యం మీకు చాలా సానుకూల విషయాలను ఇస్తుంది. అలాగే ఆఫీస్లో ఈ వారం మీకు ఇష్టానుసారం మంచి ఫలితాలు రావు. ఎందుకంటే మీ దగ్గరున్న ఎవరైనా మీ ప్రయోజనం కోసం మిమ్మల్ని ద్రోహం చేసే అవకాశం ఉంది. దీనివల్ల మీకు కొన్ని సమస్యలు వస్తాయి. ఇంకా వారం అంతా టీవీ చూడడం, వినోదం కంటే విద్యపై అధికారి మరియు మీ పరీక్ష పట్ల అజాగ్రత్తగా ఉండడం వంటిది. ఇది కంటి ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. ఇది మీ అధ్యయనాల్ని నేరుగా ప్రభావితం చేస్తుంది. గతంలో ఏదైనా వివాదం ఉంటే ఈ వారం అది పూర్తిగా పరిష్కరించబడుతుంది. ఎందుకంటే మీరు మీ జీవిత భాగస్వామి నుండి ప్రత్యేక బహుమతిని పొందవచ్చు. మీ కోపం పూర్తిగా ప్రశాంతంగా ఉంటుందని, అలాగే మీ విచారకరమైన హృదయం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి 8వ ఇంట్లో ఉంచబడినందున అటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఆర్థిక సవాళ్లను సిద్ధమవుతున్నప్పుడు మీరు తెలివిగా పెట్టుబడి పెట్టడం మంచిది. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ప్రతిరోజు లలిత సహస్రనామం అనే ప్రాచీన వచనాన్ని జపించండి. మంచి విశేష శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 21, 23 తేదీలు చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.